ఇప్పుడు పవన్ మానియా మొదలైపోయింది. ఎక్కడ చూసినా, ఏ సినిమా పేపర్ చూసినా పవన్కు సంబంధించిన వార్తే. ఇందుకు కారణం త్వరలో రాబోతున్న Katamarayudu సినిమా అని అందరికీ తెలిసిన విషయమే. అయితే పవన్ కళ్యాణ్కి క్లాస్ మాస్ అనే తేడా లేకుండా విపరీతమైన క్రేజ్ ఉంటుందనే విషయం తెలిసిందే. అందుకే సినిమా రిలీజ్ సమయంలో మల్టీప్లెక్స్లు, సింగిల్ స్క్రీన్స్ అనే తేడా లేకుండా విపరీతమైన రష్ కనిపిస్తోంది. పవర్ స్టార్ రేంజ్ మరో మెట్టు ఎక్కువగానే ఉంటుంది. అందుకే పబ్లిసిటీ విషయంలో Katamarayudu నిర్మాత Sharrath Marar మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. ఇప్పుడు Katamarayudu కోసం Mumbai Agency విజ్జిఆర్ ను తీసుకొచ్చారు. భారీ సినిమాలకు, ప్రెస్టీజియస్ ప్రాజెక్టులకు డిజిటల్ క్యాంపెయిన్ సర్వీసులు చూసే ఈ సంస్థ టాలీవుడ్ ఎంట్రీ కోసం పవన్ కళ్యాణ్ మూవీ లభించడంతో ఆనందంగా అంగీకరించింది. పవన్ క్రేజ్ గురించి ముందే తెలిసిన ఈ కంపెనీకి Katamarayudu మూవీ టీజర్, మిరా మిరా మీసం సాంగ్ కు వచ్చిన రెస్పాన్స్ చూసి షాక్ తినేశారట. వారి అంచనాలకు వీటికి వచ్చిన వ్యూస్, లైక్స్ కు ఎక్కడా సంబంధం లేదంటున్నారు. వారి ఎక్స్పెక్టేషన్స్ కు ఎన్నో రెట్లు రియాక్షన్ రావడం చూసి పవర్ స్టార్ క్రేజ్ గురించి అర్థం చేసుకున్నారట. గతంలో సర్దార్ గబ్బర్ సింగ్ కు లోకల్ కంపెనీనే తీసుకున్న Sharrath Marar ఇప్పుడు మాత్రం నేషనల్ వైడ్ గా పెద్ద కంపెనీని పట్టుకొచ్చాడు. ఇప్పుడు ఈ కంపెనీ జనసేనకు సంబంధించిన ఆన్లైన్ అకౌంట్ ను కూడా హ్యాండిల్ చేయనుందని టాక్. మీడియా మేనేజ్మెంట్ లో Sharrath Marar ఎంతో అనుభవశాలి. ప్రస్తుతం పవన్ నిర్మాతగా నార్త్ స్టార్ ఎంటర్టైన్మెంట్స్ ప్రారంభించిన ఈయన గతంలో మా టీవీ సీఈఓ అనే సంగతి తెలిసిందే. అంతకుముందు అమితాబ్ కంపెనీ ఏబీసీఎల్ కు సౌత్ హెడ్. మొత్తానికి ఇప్పుడు పవన్ రేంజ్ ఏ రేంజ్ లో పెరుగుతుందో చూడాలి.